హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆయన సరుకులు తీసుకొచ్చారు. మార్కెట్కి వెళ్ళి ఆ సరుకులు చూపిస్తానండి.
ఫస్ట్ ఆయిల్సా?
ఆయిల్ పైన ఉన్నాయిగా.
నువ్వు రాయలేదన్నావుగా, మరి ఎట్లా వచ్చింది?
రాయలేదు, మర్చిపోయాను, తీసుకొచ్చి గుర్తుపెట్టుకొని.
ఎట్లా వచ్చినాయి?
తీసుకొస్తావుగా, నేను మర్చిపోయాను. నాలుగా?
నాలుగు ప్యాకెట్లే.
ఇక 4 ఆయిల్ ప్యాకెట్లు అండి.
విజయ గ్రౌండ్ నట్ ఆయిల్ అండి. వీళ్ళు సరుకు లిస్టులో రాయటం మర్చిపోయారు, కానీ నేనైతే నాకు తెలుసు కదా తెప్పించాను. రాత్రి కలిపిచ్చాను అక్కడ,
ఇదిగోండి,
రాపిచ్చాను అక్కడ షాప్ వాళ్ళతో. 4 ప్యాకెట్లు సరిపోతాయా?
సరిపోతాయి. ఇదే చిన్నది తెచ్చావు,
ఏది రెండు ఉన్నాయి చూడయ్యి.
రెండే సార్, పెద్ద లేదంట.
3 లీటర్లది 3.2 లీటర్స్ ఇమ్మంటే ఇవ్వాల. నా దగ్గర రెండు అంటే రెండు వేయించాను.
ఇదిగో
ఆల్రెడీ కొంచెం ఉంది కదా ఇంట్లో, సరిపోద్దులని తెప్పి కావాలంటే తెచ్చుకుందాం. ఏమన్నా పెట్టే పక్కన ఇంకేమైనా చూపించు.
సరే, ఏ చేతికి వస్తే చూపించాం.
అంతే మరి.
ఇదిగోండి మైసూర్ శాండల్ సబ్బులు పెద్దవి, ఇవే తెచ్చుకుంటామండి.
మైసూర్ శాండల్ పెద్దవి 3 ఉంటాయండి ఒక్కో బాక్స్. ఒక్కో బాక్సులో 3 ఉంటాయి.
3 ఉంటాయి నెల పైన.
2 బాక్సులు నెల పైన వస్తాయి మనకి.
ఏంటి ఇన్ని ఇచ్చాడు?
కంఫర్ట్ అది తెచ్చా పెద్దది, చిన్నపిల్లతో కొంచెం అందుకే పెద్ద తెచ్చా.
అవునులే, ఇప్పుడు అవసరం ఉంటుందిగా, ఇది మంచి పని చేసావు. కొంచెం కొంచెం సీసాలు పోసుకొని వాడుకోవచ్చు.
అదే అందుకే చిన్నపిల్ల ఉంది కదా వాడాలిగా, అందుకని తెచ్చాను పెద్దది.
అదొకటి. ఇది అంట్లు లిక్విడ్
ఏంటిది విమ్ బార్, అదే విమ్ముల్ లిక్విడ్ పెద్ద బాటిల్, నెలపైనే వస్తుంది మాకు.
నెల పైన. కొబ్బరి నూనె డబ్బా, అదే కొబ్బరి నూనె లేదు రాశాను కదా.
పెద్దది కొబ్బరి నూనె డబ్బా, పారాచూట్ కొబ్బరి నూనె డబ్బా అండి. 175, 195 చూశాను నిన్న నేను. ఏంటది కందిపప్ప?
2 కేజీలు కందిపప్పు, కారం 2 ప్యాకెట్లు, మరి అర కేజీ,
అంటే పావు కిలో మసాలా కారం అది,
అర కేజీ ప్యాకెట్, 2 కలిపి అర కేజీ.
ఒక అరకిలో. మొత్తం అయ్యే బ్లీచింగ్ పౌడరు మొత్తం 4 రాసా కేజీ, కానీ ఒకటే ఉందని నేను ఇచ్చాడు, తెప్పిస్తాడంట్లే.
ఇది సింక్లో వేసి, ఇవి ఏంటంటే సింక్లో వేసి వేడి నీళ్ళు పోసామనుకో, ఆ సింక్లో ఏమైనా పాములు గీములు ఉందనుకో మొత్తం కొట్టుకుపోతుంది. అందుకని ఇది తీసుకున్నా. బ్లీచింగ్ ప్యాకెట్ దూరంగా పెడదాం. ఒక సాల్ట్ ప్యాకెట్.
ఏంటిది ఆశీర్వాదం.
ఇంకా టీ పొడి, తాజ్మహల్ టీ పొడి.
టీ పొడి, చింతపండు పావు కేజీ.
చింతపండు పావు కిలో.
ఇవి అంట్లు సబ్బులు
ఎన్ని
5 మొత్తం. నేను ఒకటి 6, నేను ఒకటి తీసుకున్నాను.
ఆల్రెడీ తీసావా?
ఒకటి తీసాను. కాఫీ పొడి ప్యాకెట్లు,
తెచ్చా, తెమ్మన్నావు ఏమన్నా?
కాఫీ ఇవ్వటానికి చిన్నికి. జీలకర్ర ప్యాకెట్లు
ఎంతది? 100 100 100 గ్రాములు.
100. ఈ ధనియాలు 100 గ్రాములు.
100 గ్రాములు ధనియాలు.
100 గ్రాములు 2 మామూలు పావు కేజీ తీసుకోవాల్సింది, ధనియాలు ఎక్కువ వాడుతున్నాయి. ఇవేంటంటే అన్నీ చెక్క లవంగాయ
మీరు ఎన్ని రాశారు ధనియా? చిన్ని ఎన్ని రాశారు?
ఏమో మరి గుర్తులేదు.
ఇచ్చలేదా? మీరు ఎంత?
షాంపూలు కూడా ఉన్నాయిలే, అందుకనే షాంపూలు ఉన్నాయి. ఓ దండ 2 దండలు ఉంది. ఈ తాలింపు గింజలు, తాలింపులు
పావు కిలో. ఎన్ని? పావు కిలో, అరకిలో? ఒకటేనా ప్యాకెట్?
పావు కిలో.
సరే.
ఇవి చెక్క లవంగాయ యాలక్కాయలు,
యాలక ఒక్కోటి 10 రూపాయలు, 10 రూపాయలు.
ఇవి కూడా కొంచెం ఎక్కువే రాసాను. ఇది మనం రాసుకుంటాం కదా.
Face cream. మీరు మేకప్ క్రీమ్ పెట్టారు కానీ అక్కడ లేదంట. ఏ డీమార్ట్లో తెచ్చుకోవాలి అలాంటివి.
ఎప్పుడైనా రెడీ అయినప్పుడు ఊరికే అట్లా రాసుకోవాలి, డైలీ రాసుకునే టైం ఉండదులే.
అదేలే, అలా
మేకప్ క్రీమ్ కాదు అది.
అలా ఉంటుంది. ఓకే, ఇంకేంటి?
షాంపూలు ఇవి లేక 2 దండలు.
ఎన్ని లేక రెండు దాంట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఈ నెల సరుకులు, ఈ నెల సరుకులు తెచ్చుకున్నాము. ఇవి 4 రోజుల పైన వస్తాయి. ఇవి మళ్ళీ అన్ని బట్టలకి ఎక్కువ తీసుకున్నాము. బట్టలు పాపతో ఎక్కువ బట్టలు వేస్తాం కదా, చీరలు అవి, అందుకని అవి ఎక్కువ తీసుకున్నాము.
ఇవ్వండి మా నెలవారీ సరుకులు. నేను ఇందాక షాప్ దగ్గర తెచ్చాను. షాప్ దగ్గర చూపిద్దాం అనుకున్నాం కానీ బాగా ట్రాఫిక్ ఉండి కుదరలేదు. ఇంతకుముందు చూపించాను, ఈసారి అయితే తప్పనిసరి చూపిస్తాను. ఆ కొట్టైన శెట్టి గారు నాకు బాగా తెలుసు, ఓనర్ గారు. తీసుకోండి పర్లేదు, వీడియో పెట్టుకోండి అని అన్నారు కానీ నాకు కుదరలేదు. జనం ఎక్కువ ఉన్నారు అక్కడ, ఇవ్వటం అవన్నీ చూపించడం కుదరలే. ట్రాఫిక్ మెయిన్ రోడ్ అనమాట అది. అందుకని ఈసారి కంపల్సరీగా చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.
బాయ్ అండి.